నంద్యాల జిల్లాలో రోజు రోజుకు ఫ్యాక్షన్ ముదురుతోంది. టీడీపీ వైసీపీ నేతలు ఒకరిపై మరొకరు దాడులకు దిగుతున్నారు. ఇవాళ వైసీపీ నేత భూమా కిషోర్ రెడ్డి అనుచరుడిపై దాడి జరిగింది. ఎమ్మెల్యే అఖిలప్రియ అనుచరులే దాడికి దిగారు అంటూ బాధితుడు వీడియో రిలీజ్ చేయడంతో ఇప్పుడు పెద్ద చర్చ నడుస్తోంది. మరోవైపు పొత్తుదొడ్డి గ్రామంలో టీడీపీ వైసీపీ వర్గీయులు కొట్టుకున్నారు. కంకర మిషన్ విషయంలో ఒకరిపై మరొకరు దాడి చేసుకున్నారు. మొన్నటికి మొన్న ఎమ్మెల్యే అఖిలప్రియ అనుచరుడు నిఖిల్ పై హత్యాయత్నం జరిగింది. ఆ మధ్య టీడీపీ మహిళా నేత శ్రీదేవిని హత్య చేశారు. మొత్తంగా నంద్యాల జిల్లాలో పొలిటికల్ ఫ్యాక్షన్ రోజు రోజుకు మితిమీరిపోతోంది. అసలు నంద్యాల జిల్లాలో ఏం జరుగుతోంది? ఫ్యాక్షన్ సంస్కృతి మళ్లీ పడగవిప్పిందా? మరింత సమాచారం TV9 ప్రతినిధి నాగిరెడ్డి అందిస్తారు.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ క్రైమ్ సెంటర్గా మారిందని చెప్పవచ్చు. ఎక్కడో ఒక చోట ఏదో ఒక క్రైమ్ జరుగుతూనే ఉంది. వీటిని నియంత్రించడంలో పోలీసులు విఫలమవుతున్నారన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. పోలింగ్ ముగిసిన వెంటనే అఖిలప్రియ అనుచరుడు నిఖిల్పై హత్యాయత్నం జరిగింది. ఆళ్లగడ్డలోనే ఆమె ఇంటి దగ్గరనే ఇన్నోవా కారుతో ఢీకొట్టి అతనిపై కత్తులు రాళ్లతో దాడి చేసి హత్యాయత్నం జరిగింది. అతను కోలుకొని తిరిగి వచ్చి మళ్ళీ నేరాలకు పాల్పడుతున్నాడంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. నిఖిల్ ఆళ్లగడ్డకు చెందిన టీడీపీ నేత ఏవి సుబ్బారెడ్డికి చెందిన ఆస్తుల ధ్వంసం కేసులో నిఖిల్ నిందితుడిగా ఉన్నాడు. ఏవి సుబ్బారెడ్డికి చెందిన ఫంక్షన్ హాల్ కావచ్చు, లాడ్జీ కావచ్చు, వాటిపై ధ్వంసం చేసిన కేసులో నిందితుడుగా నిఖిల్ ఉన్నాడు. ఆ తర్వాత ఆళ్లగడ్డ పోలీస్ స్టేషన్లోనే, రూరల్ పోలీస్ స్టేషన్లోనే ప్రేమ జంటపై దాడి జరిగింది. పోలీసుల సమక్షంలోనే ప్రేమ జంట స్టేషన్లో ఉంటే బయటికి తీసుకొచ్చి వారిని చితకబాదిన సంఘటన సంచలనంగా మారింది. దీనిపై పోలీసులపై పెద్ద ఎత్తున విమర్శలు కూడా వచ్చాయి. ఆ తర్వాత ఆస్తి తగాదాలతో అట్ల శ్రీదేవి, టీడీపీ మహిళా నేత అట్ల శ్రీదేవిని అతి దారుణంగా కిరాయి హంతకులు హత్య చేశారు. ఆమెపై ఆమె కళ్ళలో కారం చల్లి ఇనుప రాడ్లతో కర్రలతో దాడి చేసి కొట్టి హత్య చేశారు. ఈ కేసులో ఆమె భర్త కూడా తీవ్ర గాయాలతో బయటపడిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ కేసులో ప్రధాన నిందితులు ఇప్పుడు కూడా ఆళ్లగడ్డలోనే తిరుగుతున్నారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఇవన్నీ మరొక ముందే వైసీపీ భూమా కిషోర్ రెడ్డి అనుచరుడు శ్రీనివాసుల్ని కూడా ఆ శ్రీనివాసులపై కూడా హత్య జరి హత్యాయత్నం జరిగింది. అతన్ని కారులో తీసుకెళ్తూ పెద్ద ఎత్తున అతనిపై దాడి చేయడం జరిగింది. అతనుగా ఇప్పుడు హాస్పిటల్లో కోలుకుంటున్నాడు. ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి నెలకొంది. ఏవి సుబ్బారెడ్డి అనుచరుడిపై కూడా, చంద్రమౌళీశ్వరరెడ్డిపై కూడా హత్య హత్యాయత్నం జరిగింది. అతనికి సంబంధించిన బిజినెస్ని లాక్కునే ప్రయత్నంలో ఈ హత్యాయత్నం జరిగింది. ఇట్లా ఆళ్లగడ్డలో ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఏదో ఒక చోట ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. పోలింగ్ ముగిసింది మొదలు ఇప్పటి వరకు కూడా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఎక్కడో చోట ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. సాక్షాత్తు జిల్లా ఎస్పీ రఘువీరెడ్డి కూడా ఆళ్లగడ్డకు వచ్చి వెళ్ళారు. పరిస్థితిని సమీక్షిస్తున్నప్పటికి కూడా ఎలాంటి కంట్రోల్లో రావడం లేదు. దీంతో ఎస్పీ పైన చాలా పెద్ద ఎత్తున అక్కడి నేతలు ఆరోపణలు చేస్తున్న పరిస్థితి ఉంది. మీరు కంట్రోల్ చేస్తారా చేయలేరా అంటూ స్థానిక నేతలు పబ్లిక్ విమర్శిస్తున్నారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. భూమా అఖిలప్రియ భర్త భార్గవరాంపై కూడా అనేక ఫిర్యాదులు వచ్చాయి. పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదులు కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. సో ఇప్పటికైనా పోలీసులు ఆళ్లగడ్డపై దృష్టి కేంద్రీకరించి అక్కడ క్రైమ్ను కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి స్థానికుల నుంచి డిమాండ్ వస్తుంది.